COLLEGE డుమ్మా అనగానే పిల్లలకు ఇష్టమైన టాపిక్, తల్లిదండ్రులకు కష్టమైన టాపిక్. డుమ్మా కొట్టడానికి ఫస్ట్ మనము నిద్ర లేవకపోవడము, రాత్రి మొత్తం మొబైల్స్ వాడుతుంటారు, పొద్దున కూడా లేచిన తర్వాత మొబైల్స్ వాడుతూ ఉంటారు, ఇది ఒక కారణం. నెంబర్ 2 దోస్తానా వల్ల కూడా వీళ్ళు కాలేజీకి డుమ్మా కొట్టే అవకాశం ఉంది. లాకు దుఃఖంగా ఏక్ దవా, ప్రతి సమస్యకు పరిష్కారాలు ఉంటాయి. డుమ్మా కొట్టకుండా కూడా మీరు పిల్లలు ఏం చేయవలసింది ఏంటంటే కాస్త మొబైల్ వాడడం తగ్గించండి. ఎట్లాగో వద్దన్నప్పుడు వాడుతూనే ఉంటారు. కొంచెం రాత్రిపూట 9-10 గంటల వరకు మొబైల్ వాడి మంచిగా చదువుకొని రేపటి హోంవర్క్ ఏందో అనే బుక్స్ అన్ని చదువుకోండి. నెంబర్ 2, కొంచెం సబ్జెక్ట్ అర్థమయ్యేదాకా కంటిన్యూ రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళండి. కాలేజీకి వెళ్తే మీకు సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. ఇంకొకటి ATTENDANCE అనేది మోర్ ఇంపార్టెంట్. మీకు అర్థమైనా కాకుండా ATTENDANCE ద్వారా మీకు సబ్జెక్ట్ని అర్థం చేసుకునే అవకాశం ఉంది. డుమ్మా కొట్టకుండా ఉండే.